ప్రభు పేరిట అందరికీ వందనాలండి. ఈరోజు మనం ఒక విషయాన్ని మనం నేర్చుకుందామండి. విషయం ఏంటంటే, క్రీస్తు నామాన్ని ధరించిన లేదు ధరించుకున్నటువంటి మనము ఏ ఆహారం కొరకు మనము ప్రయాసపడాలి, కష్టపడాలి అనే విషయాన్ని మనము ధ్యానించుకుందామండి. ఈ విషయాన్ని నేర్చుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన. పరలోకమందు ఆసీనుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, నీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభు. దేవా, నేను పాపిని, ఏ యోగ్యత అర్హత లేని నన్ను ప్రభు పరిశుద్ధమైనటువంటి శరీరముతో, పరిశుద్ధమైనటువంటి రక్తముతో ప్రభు తండ్రి, ఈ పాపిని శుద్ధీకరించి నీ యొక్క బిడ్డగా నన్ను అంగీకరించినందుకే మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. నాయన, ఈ పనికిరాని వట్టి పాత్రను ప్రభు మీ యొక్క బిడ్డగా లేదా మీ యొక్క పాత్రగా నన్ను వాడుకుంటున్నందుకై మీకు వందనాలు ప్రభు. అలాగే నేను మీ యొక్క మర్మములను నేను తెలుసుకొనుటకు లేదు వినుటకు, గ్రహించుకొనుటకు, నేర్చుకొనుటకు ప్రభు మాకు జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభు తండ్రి. అలాగే నేర్చుకుంటున్నా లేదా చెప్పుచున్నటువంటి మాకు జ్ఞానాన్ని అనుగ్రహించండి. వినుచున్న మీ పిల్లలకు ప్రభు వినగలిగే చెవులను, గ్రహింపగలిగేటువంటి మనస్సును వారికి అనుగ్రహించమని చిన్న ప్రార్థన క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మనలో సమర్పిస్తూ వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అయితే భూమి మీద బ్రతుకుతున్న మనుషులుగా మనము ఆహారాన్ని సమకూర్చడం కోసము లేదా సంపాదించుకోవాలనో మనము వెంపర్లాడుతుంటాం, అటు ఇటు పరిగెడుతుంటాం. కానీ దేవుని వాక్యం మనకి ఏమని సెలవిస్తుంది అంటే, క్షయమైనటువంటి ఆహారము కొరకు ప్రయాసపడకుడి, కానీ మనకు నిత్య జీవమును కలుగజేసే అక్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడుడి అని మనకి దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి.
మనుషులుగా ఆయన నామాన్ని ధరించుకున్నటువంటి మనము ఎలా ఉండాలి? ఈ భూ సంబంధమైనటువంటి ఆహారం కొరకు మనము వెంపర్లాడకుండా మనకి నిత్య జీవాన్ని లేదా మన ఆత్మలకు జీవాన్ని కలుగజేసేటువంటి ఆహారం కొరకు ప్రయాసపడమని మనకి వాక్యం చదివిస్తుంది. ఆ వాక్యం ఏదో చూద్దామండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనము. క్షయమైన ఆహారం కొరకు కష్టపడుకుడి, క్షయమైన ఆహారం కొరకు కష్టపడుకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి కదండి. అయితే సరే, మనకి ఇక్కడ క్షయమైన ఆహారం ఏంటి, అక్షయమైన ఆహారం ఏంటి, ఏది మనకి నిత్య జీవానికి లేదా నిత్య జీవము కలుగు చేస్తుందో ఆ ఆహారం గురించి మనము చర్చించుకుందామండి. మొదటగా క్షయము. క్షయము అంటే క్షయమైనటువంటి ఆహారము. క్షయమైన ఆహారము అనగా క్షయం అంటే పాడై పోవునది, తరగని, తరిగిపోయేది, క్రుళ్ళిపోయేది, నశించిపోయేది, అంతమయ్యేది, శాశ్వతం కానిది అని. కాని దాన్ని క్షయమైనటువంటి ఆహారము అంటారు. క్షయమైనటువంటి ఆహారం అంటే ఏంటి? క్రుళ్ళిపోయేది, పాడైపోయేది, అంతమయ్యేది, నాశనమయ్యేది అని అర్థమండి. ఇంతకీ మనం క్షయమైనటువంటి ఆహారం ఏంటంటే, మనం భూమి మీదుగా మనుషులుగా బ్రతుకుతున్నటువంటి మనము బ్రతకాలంటే మనము ఆహారం మనకు కావాలి కదండి. ఆ ఆహారము శాశ్వతంగా ఉండదు కదండి. ఉంటుందండి? ఉండదు కదా, అది పాడైపోతుంది. కాబట్టి వాటి గురించి మీరు కష్టపడవద్దు, ప్రయాసపడవద్దు అని వాక్యం మనకు సెలవిస్తుంది కదండి. అలాగే వీటి గూర్చి ప్రయాసపడవద్దని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. మత్తయి 6వ అధ్యాయము 25వ వచనం. మత్తయి 6వ అధ్యాయము 25వ వచనం.
ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని వాక్యం మనకి సెలవిస్తుంది. దేని గురించి చింతింపకుండా ఉండాలట? దేని గురించి కష్టపడకూడదట? ఏమి తినాలో ఏమి తాగాలో అని మన ప్రాణమును గూర్చియు, ఏమి ధరించుకోవాలో దేహమును గూర్చియు చింతించొద్దు, కష్టపడొద్దు, బాధపడొద్దు అని మనకు వాక్యం సెలవిస్తుంది. అలాగే అందులోనే చూడండి 24 వచనం చూడండి, 24 వచనం కూడా ఉంటుంది. ఏంటంటే ఆకాశ పక్షులు కానీ అడవి పువ్వులు, అడవి పువ్వులు అప్పుడే పూస్తాయి, అప్పుడే వాడిపోతాయి. మరి వాటికి ఎంత వైభవాన్ని ఇచ్చాడండి దేవుడు. తర్వాత ఆకాశ పక్షులను చూసుకోండి, అవి కొత్తవు, క్షమించాలండి, అవి విత్తవు, కోయవు, అయినప్పటికీ కూడా వాటికి దేవుడు ఆహారం ఎలాగిస్తున్నాడు? వాటికంటే మనము శ్రేష్ఠులం కదండి. పక్షుల కంటే, అడవి పువ్వుల కంటే మనం శ్రేష్ఠులం కదా. మరి వాటికి ఆహారము ఇచ్చినటువంటి దేవుడు మనకు ఇవ్వడంటారా? మనం కూడా ఆలోచించాలి కదండి, మనం కూడా పరీక్షించుకోవాలి కదండి. మనం జ్ఞానుల వలె మనము ఆలోచించాలి. అయితే ఏమి తినాలో ఏమి తాగాలో అని ప్రాణమును గూర్చి, ఏమి ధరించుకోవాలో అని దేహమును గూర్చి ఎవరు ఆలోచించాలి? క్రీస్తు నెరగనేటువంటి వారు, క్రీస్తును తెలుసుకొనని వారు ఆలోచించాలి కదండి. ఇవన్నీ అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఎవరు విచారిస్తారట? అన్యజనులు విచారించాలి. మనం ఎందుకు విచారించాలి కదండి? మనం శ్రేష్ఠులం కదా. కానీ దేవుడి వాక్యం ఏమని సెలవిస్తుందంటే, వీటన్నిటి విషయమై మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఆల్రెడీ దేవునికి తెలుసు. పుట్టించినటువంటి దేవునికి నీకు ఏమి కావాలో, నీకు ఏమి ఇవ్వాలో దేవునికి అన్నీ తెలుసండి. మరి వాటి గురించి మనం ఎందుకు చింతించాలి? వాటి గురించి మనం ఎందుకు కష్టపడాలి, వేగిరపడాలి, తాపత్రయపడాలి కదండి?
ఈ అక్షయమైనటువంటి ఆహారం, క్షమించాలి, క్షయమైనటువంటి ఆహారం కొరకు మనం సమయమును వృధా చేస్తూ అటు ఇటు పరిగెడుతూ మనం ఒకవేళ మరణిస్తే మన పరిస్థితి ఏంటి ఆలోచించాలి కదండి. కాబట్టి మనం నిత్య జీవాన్ని పొందుకోవాలంటే అక్షయమైనటువంటి ఆహారం మనము కొరకు మనము ప్రయాసపడాలి, కష్టపడాలి కదండి. ఇప్పుడు క్షయమైనటువంటి ఆహారం కొరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు అక్షయమైనటువంటి ఆహారం ఏంటో మనం నేర్చుకుందాం, తెలుసుకుందామండి. ఇంతకీ అక్షయము అంటే తరిగిపోనిది, శాశ్వతమైనది, పాడైపోవునది, ఎన్నటికీ పాడవనది, ఎన్నటికీ తరిగిపోనిది కదండి. దీన్ని అక్షయమైనటువంటి ఆహారం. అయితే ఈ విషయాలు యేసు ప్రభులు వారు ఆ సమూహానికి చెప్తున్నప్పుడు, అయితే ఈ ఆహారం ఏదో మాకు ఇస్తే మేము కూడా తిని సావకుండా ఉంటాము అని చెబుతూ యేసు ప్రభులు వారితో అంటున్నారు. ఇంతకీ అక్షయమైనటువంటి ఆహారము లేదంటే మనకి నిత్య జీవాన్ని కలుగజేసేటువంటి ఆహారం గురించి మనము చర్చించుకునే ముందు కొంతమంది ఆహారం గురించే కాకుండా ధనం కోసం కూడా ప్రయాసపడుతుంటారు, ధనం కోసం కూడా పరుగులెడుతుంటారు కదండి. ఆ ధనం కొరకు దేవుడు ఏమి వ్రాయించాడో మనము నేర్చుకుందామండి. ప్రసంగి 5వ అధ్యాయము 15వ వచనం. ప్రసంగి 5వ అధ్యాయము 15వ వచనం.
వాడు ఏ ప్రకారముగా
ద్రవ్యము
ద్రవ్యము నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు.
నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు. తృప్తి నొందడు. ఏదైతే ధనాన్ని సంపాదించుకోవాలి అని అపేక్షిస్తాడో, అత్యాశ కలిగి ఉంటాడో వాడు దాని చేత తృప్తి పొందడు. ఎందుకంటారు? ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలని తాపత్రయం కలిగి ఉంటాడు.
వాడు ఏ ప్రకారముగా
వాడు ఏ ప్రకారముగా
తల్లి గర్భము నుండి వచ్చెనో
తల్లి గర్భం నుండి వచ్చునో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును.
ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును. తాను ప్రయాసపడి చేసుకొనిన దానిలో ఏదైనను చేత పట్టుకొని పోడు.
తాను ప్రయాసపడి చేసుకొనిన దానిలో ఏదైనను చేతి పట్టుకొని పోడు.
అతడు వచ్చిన ప్రకారముగానే
అతడు వచ్చిన ప్రకారముగానే మరలా పోవును.
మరలా పోవును.
మనకి వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, మనం భూమి మీద ఏ ధనాన్నైతే సంపాదించుకోవాలనో, ఏ ఆస్తినైతే సమకూర్చుకోవాలనో ప్రయాసపడుతుంటామో ఆ ప్రయాసము వ్యర్థమే. ఎందుకంటే నువ్వు భూమి మీదకి వచ్చేటప్పుడు నువ్వు ఏ విధంగా అయితే దిగంబరిగానే వచ్చావో, మరలా వెళ్ళిపోయేటప్పుడు కూడా నువ్వు, లేదా అంటే మరణించేటప్పుడు కూడా మనం దిగంబరిగానే మరలా వెళ్ళిపోతాం. కాబట్టి మనం ఎందుకంటే వీటి కొరకు మనం ప్రయాసపడాలి, అత్యాసపడాలి? మనము అక్షయమైనటువంటి ఆహారం కొరకు మనం ప్రయాసపడాలి, ఆశ కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 6వ అధ్యాయము 49. యోహాను సువార్త 6వ అధ్యాయము 49 వచనం. పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే, పరలోకం నుండి దిగి వచ్చిన జీవ ఆహారము నేనే, నన్ను భుజింపువాడు ఎప్పుడు ఆకలి కొనడని, నన్ను భుజింపువాను వాడు తప్ప మరెవడను నిత్య జీవము పొందుకోడని మనకి వాక్యం సెలవిస్తుంది కదండి. ఇంతకీ అయితే ఈ విషయాలు ఆ యూదులతో చెబుతున్నప్పుడు యూదులు ఏమంటారంటే, తనకు తానే ఎలా తినుకొనగలడు అని ప్రశ్నిస్తారు. అయితే ఇప్పుడు యేసు ప్రభులు వారు మన మధ్య లేరు కదండి. ప్రజెంట్ ఆయన మనకు వాక్య రూపమై మన మధ్య ఉన్నాడు, ఆత్మరూపమై మన మధ్య నివసిస్తున్నాడు. అయితే ఆయన మనకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే 6వ అధ్యాయము 53, 54 వచనాలు. యోహాను సువార్త 6వ అధ్యాయము 53, 54 అనగా, ఆయన శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టెను, ఆయన రక్తమునకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసము అనగా పానీయమును ఎవరైతే పుచ్చుకుంటారో, ఎవరైతే తిని త్రాగుతారో వారే నిత్య జీవమును పొందుకుంటారు, నిత్య జీవము గలవారు అవుతారు. కాబట్టి మనము నిత్యము మనం వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని మనము చదువుకోవాలి, వాక్యాన్ని మనము నెమరు వేసుకోవాలి. ఈ జీవవాక్యమైన నిత్య జీవమును కలిగజేసేటువంటి ఈ వాక్యమును మనం ఏం చేయాలి? అనునిత్యము ధ్యానించాలి, నేర్చుకోవాలి. ఎక్కడైతే దేవుని మాటలు చెప్పబడతాయో అక్కడికి వెళ్ళి మనం నేర్చుకోవడానికి ప్రయాసపడాలి, కష్టపడాలి. అంతేగాని భూ సంబంధమైనటువంటి ఆహారం కొరకు లేదా ధనము కొరకు మనము పరిగెత్తవలసినటువంటి ఆహారం లేదండి. ఎందుకంటే ఆ పరుగు ప్రయాసము వ్యర్థమే అని మనకు వాక్యం తెలియజేస్తుంది. క్రీస్తు నామాన్ని ధరించినటువంటి మనం ఏ ఆహారం కొరకు మనం ప్రయాసపడాలి? అక్షయమైనటువంటి ఆహారం కొరకు ప్రయాసపడాలి కదా. ఈ వాక్యం విన్నటువంటి మనకు మనము ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుందామండి. మనము క్షయమైన ఆహారం కొరకు ప్రయాసపడాలో, అక్షయమైనటువంటి ఆహారం కొరకు ప్రయాసపడాలో మీ విజ్ఞతకే విడిచిపెడుతున్నాము. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.